హంపీ క్షేత్రం కావ్యంలో హంపీని చూస్తున్నప్పుడు కొడాలి మనసులో కలిగిన తన్మయత్వం, ఆనందం, పులకింత, గర్వం అసలు అది పట్టరాదనమాట. విశ్వనాథ్ సత్యనారాయణ అందులోనే అంటాడు ఒక మాట, ముందు మాట రాస్తూ ఆ కావ్యానికి, ఈయన చిన్న వయసుకే చనిపోయాడు, ఈయనే గనక బతికి ఉంటే తెలుగు కవితా సరస్వతికి ఎన్ని పట్టుబట్టలు చేసిచ్చేవాడో, ఎన్ని నగలు చేసిచ్చేవాడో అని. ఆయన రాసింది ఒక కావ్యమే అయినా ఆ కావ్యం అజరామరమైన కీర్తిని సంపాదించి పెట్టుకుంది. అందులో హంపి అంటే మనం ఒక ఊరు అనుకుంటాం, కాదు, చాలా ప్రాంతాల కలగలుపు అది. ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రాంతాన్ని ఆయన చూసినప్పుడు ఒకప్పటి ఆ వైభవం ఎలా ఉందో చూస్తూ ఎంత బాధపడతాడో అది వచనంలో చెబితే పెద్ద మనకు ఆ అందం దొరకదు. ఆయన శైలిలో ఆ పద్యంలోకి వెళ్ళి వింటే ఒక వీడియో డాక్యుమెంటరీ మన కళ్ళ ముందు కదులుతుంది. ఇట్లాంటి కావ్యం ఒకటి ఇంకెవరైనా హంపి మీద రాశారా అంటే తెలుగులో అయితే లేదు. ఏ దేవి చిలికెనో ఈ పాలమీగడ విఠలాలయ శిలావేదులందు, ఏ జోదు చిందెనో ఈ రక్తగంధము నరసింహదేవు పేరురము మీద, ఏ శిల్పి దిద్దెనో ఈ కారు మబ్బులు ద్వారపాలక రాము తేరు మీద, ఏ రాజు తూగెనో ఈ శిలాడోలలో తులసి బంగారు మొక్కలకు మృగ్గి, ఏ మహాభక్తుడిట జపించినాడో దివ్య కోదండరామ పతి శ్రమాపనయన శబరి ఫలాపేక్ష నియతుడగుచు కాలపుందాటులందు సంకరములన్నీ ఆంధ్రాదిపాత పత్రచ్ఛాదనాచ్య వైరూపాక్షనాదు కర్పూరపు కాంతి సరిగమ పదని స్వరవల్లకీ తుల్యరవ విఠోభస్తంబరాగ ఫణితి కోదండరామ సాంగోపాంగ నీలరోచి ప్రసారార్ద్రశిలా ప్రతిష్ట ద్వారదేశాదిష్ట శ్రీరామ దేవాలయస్థ శిలాచిత్రయజ్ఞవాటి పన్నగస్వామి శయ్యాస పాండురారుణచ్ఛవి ప్రసన్న ప్రశాంత ప్రమోద పద్మనాభ మహాదేవు ప్రతిమగాంచి విస్మయాధిక్యమున దేహ విస్మృతులము, విస్మయాధిక్యమున దేహ విస్మృతులము. విస్మయంతో అవన్నీ చూస్తుంటే మా ఒళ్ళు మర్చిపోతున్నాం మేమని అంటాడు. ఆయన కళ్ళతో మనం కూడా హంపి చూస్తే తెలుస్తుంది. ఏ దేవి చిలికెనో ఈ పాలమీగడ విఠలాలయ శిలావేదులందు, అక్కడ శిల్పాల బుగ్గల మీద సజీవంగా ఉన్న మనిషి కంటే బుగ్గల నునుపు ఏ దేవి చిలికిందో.
ఏ రాజు తూగెనో ఈ శిలాడోలలో తులసి బంగారు మొక్కలకు మృగ్గి. కృష్ణదేవరాయలకు తులాభారం వేయడానికి ఒక రాతి ఉయ్యాలుంటుంది అక్కడ. ఏ శిల్పి దిద్దెనో ఈ కారు మబ్బులు ద్వారపాలక రాము తేరు మీద. అక్కడ ఒక రాతి రథం వెనకాల నీలి మేఘాలు అవన్నీ ఎవరు ఒక చిత్రంగా తీర్చిదిద్దారు. ఒక్కొక్క దృశ్యాన్ని ఆయన ఇందులో పట్టుకున్న తీరు అద్భుతం, అమోఘం.